చేసుకోండి. ఆరోగ్య పరిస్థితి బాగాలేని బాబాకు తెలుసు. మీరు ఎంతసేపు చేయగలరు. ఈరోజు ఇది రెండు వేల సంవత్సరాలు నాకు భిక్ష ఇచ్చాడు బాబా. షిరిడి పురవీధుల్లో బాబా స్వరూపంగా భిక్ష చేసే అవకాశం ఇచ్చాడు. నా జన్మ ధన్యమైంది ఆ రోజు, నా జీవితానికి మలుపది. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మన అభిషేకం చేసే శ్రీనివాస్ సాయికి షిరిడీలో భిక్ష ఇచ్చాడు బాబా. ఇద్దరే ఇద్దరు సాయి దర్బార్లో షిరిడీలో భిక్ష వచ్చిన వాళ్ళు. మాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాం. ఏ మందిరాల్లో భిక్షాటన కార్యక్రమం జరగట్లేదు, మన మందిరంలోనే ఇరవై సంవత్సరాలు జరుగుతుంది. ఎందుకంటే షిరిడీలో ప్రత్యక్షంగా చూసాం, అనుభవించాం. ఒక సంవత్సరం కలెక్టర్ కూడా జోలు తగిలించుకొని భిక్షకు వచ్చాడు. అక్కడ డైరెక్ట్ గా డ్రా లేకుండా ఇద్దరిని నామినేట్ చేస్తారు, పద్దెనిమిది మందిని డ్రా తీస్తారు. కలెక్టర్ కూడా అహ్మద్నగర్ జిల్లా కలెక్టర్ మేము చూసాం, కలెక్టర్ కూడా అబ్బా భిక్షాటనకు వచ్చాడే, ఆయన కూడా భిక్ష చేస్తున్నాడని ఆ ప్రాంతవాసులకంతా తెలుసు. కాబట్టి బాబా వచ్చినట్లుగానే భావించి పాద పూజలు చేసి హారతులు ఇచ్చి పంచహారతులు ఇస్తారు బాబాకు. మనం ఐదొత్తుల హారతి ఇస్తున్నా పీట మీద ముగ్గులేసి పెడతారు, పీటల మీద నిలబెడతారు. ఈ ప్రాంత వాసులకి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా గుడికి రాని వాళ్ళే కొంతమంది ఉంటారు కదా ఇల్లులా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి
జయ జయ సాయి.
షిరిడి సాయి
జయ జయ సాయి.
షిరిడి సాయి.
జయ జయ సాయి.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం.
సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
సాయి దివ్య చరణం భాగీరథి సమానం.
సాయి దివ్య చరణం భాగీరథి సమానం.
సాయి దివ్యనామం భవతారక మంత్రం.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
జోగి ఓలె భిక్షాటన చేసి పాపాలకు జోలె పట్టే భిక్షు.
శ్రీ సాయి జయ జయ సాయి.
నీటితోనే జ్యోతులు వెలిగించి తెరిపించెనులే జ్ఞాన చక్షువు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
రగిలే ధునిలో చేతులు ఉంచి పసిపాపను ఆదుకొన్న ఆత్మబంధు.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
సేవించిన రోగుల దీవించి వైద్యో నారాయణో హరియే నిలిచాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జన్మనిచ్చు తల్లికే ఊపిరులూది పునర్జన్మ ప్రసాదించినాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
తిరగలి విసిరి వ్యాధిని కసిరి ఆపదనే తప్పించిన దీనబంధు.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
ఎక్కడయ్యా సాయి, ఏడనున్నావోయి, నడవలేకున్నాను ఎదురు పడవోయి, నిన్ను చూడంది నా మనసు కుదుట పడదోయి, ఎప్పుడు చూసిన ఆత్మధ్యానమే గాని నీ ఆకలే నీకు పట్టదా. ఏ జన్మ బంధమో మనది, ఏ నాటి రుణమో ఇది, పట్టవలసిన అయ్యా సాయి.
ప్రతిరూపం తన ప్రతిరూపమని మృగాలకే మోక్షమిచ్చే మౌని. పెను తుఫానులే విరుచుకు పడగా, భీతిల్లిన జనులు పరుగులిడగా, ఆగి పొమ్మని ఆజ్ఞాపించిన గోవర్ధన గిరిధారి షిరిడిపుర విహారీ.
సాయి దేవా సాయి దేవా సాయి దేవా, పరమ పదంలా దొరికెనులే ఓ ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా, పరమ పదంలా దొరికెనులే ఓ ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా.
సాయి దేవా సాయి దేవా సాయి దేవా. శ్రీ సాయి బాబా జయ సాయి బాబా శ్రీ సాయి జయ సాయి బాబా శ్రీ సాయి బాబా జయ సాయి బాబా శ్రీ సాయి జయ సాయి బాబా.
Sai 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 Sai.
Shri Sai Shri Baba Shirdi Baba మమ్ము దీవించగరావయ్య షిరిడి బాబా.
శ్రీ సాయి శ్రీ బాబా షిరిడి బాబా మమ్ము దీవించగరావయ్యా షిరిడి బాబా.
శ్రీ బాబా శ్రీ సాయి.
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫస్ట్ టైము షిరిడీకి వెళ్ళానమ్మా. నేను మా మిస్సెస్ టూర్కి వెళ్ళామండి. అదే ఫస్ట్ టైం. నాకు దాదాపు ముప్పై ఏడో సంవత్సరం, నా పేరు సాయిబాబా అయినా నాకు ముప్పై ఏడో సంవత్సరం దాకా బాబా దర్శనం నాకు ఇవ్వాల. ఎనభై ఫస్ట్ వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను.
ఎనభై రెండు ఫస్ట్
మళ్ళా వెళ్ళాలనిపించి మళ్ళీ ఎనభై నాలుగులో ఒక ఎనిమిది మంది వెళ్ళామండి వరుసన. మా మిస్సెస్ మా మరదలు అందరూ కలిసి వెళ్ళాము. ఇట్టని భిక్షాటనకి వస్తారు షిరిడీలో, వాళ్ళు జోలు తీసుకుని వస్తారు. వరుసన వస్తున్నారు అనమాట. మేము వరుసన నిలబడి ఉన్నాం, ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్నాం అనమాట. ఫస్ట్ నాలుగు వచ్చారు, జోలు ఓపెన్ చేసి తీసుకోమన్నారు. హిందీ కదా, లేవు అంటే నేను ఇవ్వు అని చెప్పి డబ్బులు అయిపోతున్నా, నైనే బాబా లేవు లేలో అని చెప్పి మళ్ళీ ఓపెన్ చేశారు. మళ్ళీ అర్థం కాలే, మూడోసారి నై బాబా లేలో అని చెప్పి ఓ జోలు ఓపెన్ చేశారండి. చేయబట్టి తీసుకుని ఐదు రూపాయలు వచ్చిందండి. తర్వాత మా పక్కన మా పెద్ద అబ్బాయి ఉన్నాడు మధు, మా అబ్బాయి రెండో అబ్బాయిని కూడా తీసుకోమన్నాడు. ఓపెన్ చేస్తే ఐదు రూపాయలు వచ్చింది. మూడో వాడు మా రెండో అబ్బాయి, నాకు ఇద్దరే కొడుకులు, మూడో వాడు ఉన్నాడు, రెండో వాడు నా పక్కన వాడు ఉన్నాడు, వాడు తీసుకుంటే రూపాయి వచ్చింది. మా పక్కన మా మిస్సెస్ లేకపోతే మా మరదలో ఉంది, తీసుకోపోతే క్యాజీమా బాబాకా పైసా లేనా నై లేనా బాబా దేవో పైసా అని వెయ్యి వచ్చాడు. అర్థం కాల, అసలు అదిరిపోయాను. ఇదే అప్పటిదా తీసుకోమని బాబాగా దేనా నై లేనా క్యాజీమా క్యా కర్తా తూ
అప్పుడు దాకా తీసుకోమన్నాడు, సాయిరాం.
అసలు అది ఆమె మునిగిపోయింది అన్నమాట. బాబా డబ్బా ఇచ్చింది. బాబా ఎనిమిది రూపాయలు దక్షిణ ఇచ్చారు మాకు. ఇది దీక్ష తీసుకున్న గురిగారు ఒక రూపాయి ఇచ్చారు, తొమ్మిది రూపాయలు దక్షిణ.
తొమ్మిది రూపాయలు వచ్చింది కరెక్ట్ గా.
వచ్చింది నాకు.
సాయిరాం నవనీత భక్తులు బాబా ఇచ్చినట్టే తొమ్మిది నాణ్యాలు ఇచ్చినట్టు.
మళ్ళా ఆ భిక్ష తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరానికి మళ్ళీ భిక్ష అందుకే రావాలని వచ్చాను అనమాట నేను. బాబా భిక్ష
బాబా
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి కరుణి.
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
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 Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba Sai Baba Sai Baba Sai Baba
Sai Baba.
రెండు అడుగులు నృత్యం చేసుకుంటే కానీ సాయి దర్బార్ మహారాజుకు ఆనందం ఉండదు. అందుకని రెండు అడుగులు వేయాలి భిక్ష బాబాలంతా. మీరంతా బాబాలు కదా. మనం.
సమర్థ సద్గురు సాయినాథ ఇదే మేలు కొలుపు, సుప్రభాతముల తొలి హారతుల నీకు మేలు కొలుపు. సమర్థ సద్గురు సాయినాథ ఇదే మేలు కొలుపు, సుప్రభాతముల తొలి హారతుల నీకు మేలు కొలుపు. తెలిసి తెలియని అజ్ఞానమున మునిగితిమో దేవా, ఆదరించి మము ఆప్యాయతగా కాపాడుము దేవా. పండరిపురమున నిండుగా వెలసిన పాండురంగ విఠలా, ఆపదలందు ఆర్తుల మొరలను వినవల వేగముగా. కలియుగమందున కారణ జన్ముడవీవేలేవయా, కామితమీయగ వేకువ దాటెను వేగమే మేల్కొనుమా. ఆ
సమర్థ సద్గురు సాయినాథ ఇదే మేలు కొలుపు, సుప్రభాతముల తొలి హారతుల నీకు మేలు కొలుపు.
ముల్లోకములకు మూల పురుషుడవు నీవే కద దేవా, దర్శన భాగ్యము దయసేయుమురా షిరిడీ పురవాస. ఎల్ల జనులను చల్లగా చూసే చక్కని మాసాయి, జాలమేలరా జాము దాటెను వెలుగును కాంచవయా. భక్త కోటికి ముక్తి పథములు నీ పాదములేగా, దీన జనులకు ధైర్యము నీవై దీవెనలిడవయ్యా.
సాయినాథ సాయినాథ దండాలయ సాయినాథ,
షిరిడీపుర సాయినాథ దండాలయ సాయినాథ,
పండరీపుర సాయినాథ పాండురంగ సాయినాథ,
పండరీపుర సాయినాథ పాండురంగ సాయినాథ,
సాయినాథ సాయినాథ దండాలయ సాయినాథ, షిరిడీపుర సాయినాథ దండాలయ సాయినాథ.
అమరారామ సుమారామ చిరి కామధేను క్షీరాలతో సాయినాథని పావనమూర్తికి అభిషేకం క్షీరాభిషేకం అభిషేకం క్షీరాభిషేకం. సురకల్పలతా సురభిడ సుమాల సురుచిర సుమధుర మకరందంతో సాయినాథని మంగళమూర్తికి అభిషేకం మధురాభిషేకం అభిషేకం మధురాభిషేకం. మలయమయీధర శిఖరవనాంతర చందన సుఖ శీతల గంధంతో సాయినాథని సుందరమూర్తికి అభిషేకం చందనాభిషేకం అభిషేకం చందనాభిషేకం. శ్రీహరిపద రాజీవ సముద్భవ గగన గంగ పావన శేఖరముల సాయినాథని శ్రీకరమూర్తికి అభిషేకం నీరాభిషేకం. సాయినాథని శ్రీకరమూర్తికి అభిషేకం నీరాభిషేకం. నీపమహీజ సమీపధునీగత ఆదివ్యాధి నిరోధి ఊదితో నీపమహీజ సమీపధునీగత ఆదివ్యాధి నిరోధి ఊదితో సాయినాథని తేజోమూర్తికి అభిషేకం ముద్యాభిషేకం. సాయినాథని తేజోమూర్తికి అభిషేకం పూజాభిషేకం. జయ హో సాయి జయం జయం నీ పద కమలములకు జయం జయం. జయ హో సాయి జయం జయం నీ పద కమలములకు జయం జయం. జయ హో సాయి జయం జయం నీ పద కమలములకు జయం
రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నీ పదముల ప్రభవించిన గంగా యమునా, మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణా. సాయి నీ పదముల ప్రభవించిన గంగా యమునా, మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణ. ఏ క్షేత్రమైన తీర్థమైన నీవేగా, ఏ జీవమైన భావమైన నీవేగా. నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమే నీ ద్వారకామాయి. నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమే నీ ద్వారకామాయి.
అందరికీ బాబా అన్నప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నారు. రేపటి కార్యక్రమం ఒకసారి చెప్పుకొని.